హాయ్ ఫ్రెండ్స్, పది రూపాయల doubletape ఆడవాళ్ళకి చాలా ఉపయోగం. టిప్ నెంబర్ వన్ వచ్చేసి ఇటువంటి ఫైవ్ రూపీస్ స్టిక్కర్ బాక్స్లో నుంచి స్టిక్కర్లు రోజు మూత తీసి పెట్టుకోవడం కష్టం కదా. ఇలా రోజు మూత తీయడం వల్ల ఒలిగిపోతాయి. మనం రోజు రెడీ అయ్యే గోడ దగ్గర ఈ doubletape అంటించి చిన్న ముక్క అంటించి దీనికి ఈ స్టిక్కర్లు పెట్టేయండి. డైలీ ఒక స్టిక్కర్ తీసి పెట్టుకోవచ్చు, మనకి ఈజీగా ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేసి కొంతమందికి బ్లౌజ్ భుజాలు జారిపోతాయి. మన అక్కలు అమ్మలు జాకెట్లు వేసుకున్నప్పుడు లూజ్ అయ్యి జారిపోతాయి కదా. ఈ చిన్న tape ముక్క నెక్కకి పక్కన అంటించి దీనికి బ్లౌజ్ భుజం అంటించాలి, అంతే. తర్వాత థర్డ్ టిప్ వచ్చేసి పెట్టికోటు బ్రా బయటికి కనిపిస్తుంది కదా, పక్కన మన వాళ్ళు ఉంటే సర్దుతారు. ఒకవేళ ఎవరూ లేకపోతే బ్రా బయటకు వచ్చేస్తుంది, చెప్పే వాళ్ళే ఉండరు మనకి. ఇంకా ఇలా మనం వేసుకునే డ్రెస్ కానీ బ్లౌజుకి కానీ అంటించి దానికి బ్రా పెట్టడమే, బయటకు రాదు. ఇంకా ఈ మూడు నచ్చాయా మీకు? మీకు ఉపయోగపడ్డాయా? అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అందరికీ యూజ్ అవుతుంది. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.